అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి కార్యాలయం సాయిబాబా గుడి దగ్గర సోమవారం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమమునకు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి నాయకులు మాట్లాడుతూ రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం నడిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ప్రజలకు విరక్తి కలిగిందని, మరలా ఆయనే పరిపాలిస్తే ఆంధ్ర రాష్ట్రం భారతదేశ మ్యాప్లో ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో దంతులూరి రాజాబాబు, చదరం నాగేశ్వరరావు, రాపేటి అప్పారావు, రాపేటి రామ్ కుమార్, గొర్లి మోదినాయుడు, కర్రి బాబీ, నడిపల్లి బోసుబాబు, కొనతాల శ్రీను, కొత్తపల్లి జయరాజ్, కొత్తపల్లి చిరంజీవి, కోనా అప్పారావు, కోనా దుర్గారావు, పీలా విశ్వేశ్వరరావు, బొడ్డుపాటి రామ్ కుమార్, పెంటకోట జగన్, పీలా తాతునాయుడు, చదరం చిన్న, పిల్లా హరిశ్రీనివాసరావు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హలో, అందరూ గ్రామస్తులతో కోరుతున్నాం. ఈరోజు మన తుమ్మపాల గ్రామంలో హలో, మనకు కొద్దిసేపట్లో కొండ రామకృష్ణ గారు ముఖ్యమంత్రి గారు నూతన కార్యాలయం దగ్గరికి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాల్సిందిగా మరి మరీ కోరుతున్నాం. హలో.
అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాం.
హలో. హలో.
టీడీపీ, జనసేన, బీజేపీ. అలాగే కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాం.